హాయ్ అండి అందరికీ, welcome back to Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏంటక్క అక్షింతలు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, అక్షింతలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ చేసేస్తానండి. చాలామంది అక్షింతలను ఎలా పడితే అలా కలుపుతున్నారండి. దయచేసి ఎలా పడితే అలా కలిపితే అక్షింతలు అవ్వవు. అంటే తెలియని వాళ్ళ కోసమేనండి ఈ వీడియో, తెలిసిన వాళ్ళ కోసమైతే కాదు. అయితే సాంప్రదాయబద్ధంగా అక్షింతలను కలపాలి. అందులోకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి ముందుగా ఆ రోజుకి ఆ రోజు చేసుకోవడం అంటే చాలా కష్టం కాబట్టి ముందుగానే మనము కొన్ని పనులు అనేవి సిద్ధం చేసుకోవాలి. దాంట్లో ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి అక్షింతలండి. అక్షింతలను మనం ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది, ఎలా కలుపుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి, అలాగే పురుగు పట్టుకుని ఎలా ఉంటుంది వీడియో చేసేయండి. ముందుగా అయితే ఒక కాసిన బియ్యం తీసుకోండి. మీకు ఒక ఎన్ని కావాలంటే అన్ని బియ్యం తీసుకోండి, మీ ఇష్టం అది. అవి తీసుకున్న తర్వాత దాంట్లోకి మనకి ఆవు నెయ్యి ఉంటుంది కదండి, బయట షాపుల్లో దొరుకుతుంది. స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసేసుకొని దాంట్లో మంచిగా ఆ బియ్యంలో వేసేసుకుని దాన్ని మంచిగా మొత్తము స్ప్రెడ్ అయ్యేలాగా బియ్యాన్ని మొత్తం ఇలా రబ్ చేస్తూ కలపాలండి. నీట్గా మొత్తం కలిపేసిన తర్వాత మనకి ఇప్పుడు పసుపు ఉంటుంది కదా, పసుపుని మనకి ఆ మూత నిండా అయితే నేను తీసుకున్నాను. ఎక్కువగా తీసుకోనండి పసుపు అనేది. అక్షింతలు మనకి ఎల్లో కలర్లో కావాలి కాబట్టి ఆ పసుపు దాంట్లో వేసేసుకుని మళ్ళీ నీట్గా ఇలా ఇందాక ఎలా అయితే మనము ఆవు నెయ్యి కలిపామో అదే రీతిలో ఈ పసుపు కూడా వేసేసుకుని మంచిగా స్క్రబ్ చేస్తూ, అంటే గింజ గింజకి పట్టే విధంగా నలుపుకుంటూ ఇలా కలుపుకోవాలండి కంపల్సరీ. అలా కలుపుకుంటేనే మనకి అక్షింతలు అనేవి అన్నీ స్ప్రెడ్ అయ్యి మంచిగా నీట్గా అనేది కలుస్తాయి. ఇలా కలుసుకున్న తర్వాత చూడండి, చేతులకు కూడా నాకు తడి అనేది కలవట్లేదు. చాలామంది పసుపు వేసేసి కొంచెం వాటర్ వేసి కలిపేస్తారు, అలా కలపకూడదు. చూడండి, రెండు చేతులతో కలిపేస్తే నాకు మంచిగా స్మూత్గా ఉన్నాయండి. చూడండి, ఇలా కిందకి పైకి ఏంటంటే కొంచెం కూడా తడి అనేది ఉండదు. ఇది వచ్చేసరికి అండి మనకి పచ్చకర్పూరం తెలుసు కదా, మనం పూజలో ఉపయోగిస్తూ ఉంటాం అమ్మవారికి ఎక్కువగా. ఈ పచ్చకర్పూరాన్ని తీసుకుని చిన్న ముక్క తీసుకుని మెత్తగా నలిపేసుకోవాలండి. మెత్తగా నలిపేసుకుని పొడి చేసేసుకుని దాంట్లోకి మనం డైలీ పూజకి సంబంధించిన కర్పూర బెళ్ళు ఉంటాయి కదా, అవి కూడా 3-4 తీసేసుకుని మంచిగా మెత్తగా నలిపేసేసుకుని పౌడర్గా చేస్తూ ఇలా చేత్తో అంటే అది నలిగిపోద్దండి. కలుపుకొని మళ్ళీ మళ్ళీ అక్షింతల్ని ఆ మొత్తం కలపాలండి. ఇది ఎందుకు వేసానంటే పచ్చకర్పూరము ఈ కర్పూరం ఎందుకు వేసానంటే మనకి ఆవు నెయ్యి ఇవన్నీ పసుపు వేస్తాం కదా, కొంచెం లైట్గా తుప్పు అనేది వాసన వస్తుంది. అలా రాకుండా ఉండడానికి పచ్చకర్పూరం అనేది సుగంధ పరిమళం కాబట్టి ఇవి రెండు వేసుకుంటే మనకు అక్షింతలు అనేది మంచి సుగంధ పరిమళాలను ఇస్తూ, అలాగే ఎటువంటి తుప్పు వాసన కానీ అలాగే పొరుగు కానీ రాకుండా మనకి ఈ పచ్చకర్పూరము కర్పూరం బిళ్ళలు అనేవి చాలా మనకి మంచిగా ఉంటుంది. అలాగే మనం యూజ్ చేసేటప్పుడు కూడా మనకి మంచిగా స్మెల్ అనేది బాగుంటుంది. ఇది ఎక్కువ రోజులు ఉండాలి అంటే మనకి గాజు గ్లాసులో గాజుకి డబ్బాలు ఉంటాయి కదండి, దాంట్లో కంపల్సరీ స్టోర్ చేసుకోండి. ఇలా మనకి 2 మంత్స్ అంటే మనం వాడుకునే విధానం బట్టి 2 మంత్స్ కానీ 3 మంత్స్ కానీ 4 మంత్స్ కానీ ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు 1 ఇయర్ ఈజీగా ఉంటుందండి. ఇలా డబ్బాలో పోసేసుకుని మంచిగా స్టోర్ చేసి పెట్టేసుకోండి. అలాగే మనం డైలీ పూజ చేసేటప్పుడు మనకి పసుపు కుంకుమ అలాగే అక్షింతలు అవన్నీ ఉంటాయి కదా, అలా గిన్నెలు ఏమన్నా ఉంటే దాంట్లో కొంచెం స్టోర్ చేసుకుని, అంటే రోజు తీసుకోవడం కంటే ఒక వారానికి సరిపోను కొంచెం తీసేసుకుని దాంట్లో పక్కన పెట్టేసేసుకుంటే మనకి ఇంకా ప్రాబ్లం ఉండదు, ప్రతిసారి తీసుకోవాల్సిన అవసరం ఉండదు. చూడండి అక్షింతలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి చాలా అంటే చాలా బాగుంది. వీటి నచ్చితే లైక్ చేయండి, ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేసేసేయండి. బాయ్ అండి.